హాయ్ అండి, welcome to Devisiri vlogs and kitchen. Devi, నేను డ్యూటీ నుండి వచ్చిన దగ్గర నుండి నాకు ఇష్టమైనవన్నీ వండి పెట్టావు, ఇంకా ఒకటి ఉండిపోయింది, మరి అది వండి పెడతావా అని అడిగితే, హా బావా చెప్పు అని నేను అడిగితే నాకు తలకాయ పులుసు కావాలని అడిగారు. సరే తెచ్చుకో బావా అంటే తలకాయ తెచ్చుకున్నారు. మా బావకి ఇష్టమైన తలకాయ పులుసు ఆవాల నూనెతో చేస్తున్నాను. మరి మీకు ప్రాసెస్ చెప్పేస్తాను. ముందుగా నీట్గా క్లీన్ చేసిన తలకాయని కుక్కర్లో వేసి పసుపు, ఉప్పు, అల్లం వెల్లుల్లి పేస్ట్, వాటర్ వేసి ఐదు విజిల్స్ రావాలి. కుక్కర్ చల్లారేలోపు బాండీలో ఆవాల నూనె వేయాలి. ఈ ఆయిల్ బాగా మరిగించుకోవాలి, లేదు అంటే స్మెల్ వస్తుంది. మరిగిన ఆయిల్లో మసాలా దినుసులు, బగారా పువ్వు, కసూరి మేతి వేయాలి. ఇప్పుడు ఆనియన్ టమాటా పేస్ట్ వేసి వేపుకోవాలి. ఆనియన్ టమాటా పేస్ట్ వేగాక పసుపు, సాల్ట్, కారం కూడా వేసుకొని కలుపుకొని ఉడికించిన తలకాయ వేసుకోవాలి. ఒకసారి అన్నీ కలుపుకొని తగినంత చింతపండు రసం వేసి కొంచెం వాటర్ వేసి పులుసు బాగా మరగనివ్వాలి. ఇలా మరుగుతున్నటప్పుడే కారం, ఉప్పు సరిపోకపోతే టేస్ట్ చూసుకొని వేసుకోవాలి. పులుసు మరిగిపోయింది అనుకున్నటప్పుడు వేపి పొడి చేసిన మెంతులు, జీలకర్ర పొడి వేసి మసాలా వేసుకొని ఇంకా లాస్ట్లో కొత్తిమీర వేయాలి. ఆవాల నూనెతో చేసిన తలకాయ పులుసు రెడీ అండి. ఇది జొన్న రొట్టెలతో, రైస్తో కానీ తింటే చాలా బాగుంటుంది. పులుసు నచ్చితే సబ్స్క్రైబ్.